Welcome to MG9 news. మందుబాబులు పరహుశార్ బార్ లో మీరు శాకాహారం ఆర్డర్ చేస్తే మాంసాహారం ఫ్రీగా ఇస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే, కానీ అది ఆరోగ్యకరమైన ఫుడ్ కాదు. శాకాహారంలో పురుగులు, బొద్దింకలు లాంటి వాటిని మీరు ఆర్డర్లో కలిపి ఇస్తున్నారు కాబట్టి మద్యం మత్తులో ఉన్న మందుబాబులు ఏం తింటున్నారో, ఎలా తింటున్నారో ఒక్కసారి చూసుకోండి. తెలంగాణ స్టేట్లో సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఇక్కడ కనిపిస్తున్న సితారా బార్ అండ్ రెస్టారెంట్లో నిన్న జరిగిన ఘటనతో బార్కు వచ్చే మందుబాబులు అవాక్కయ్యారు. పట్టణానికి చెందిన సతీష్ సాయంత్రం సమయంలో ఈ బార్లో కార్న్ క్రిస్పీ ఆర్డర్ చేశారు. ఆ వంటకం తీసుకున్న సమయంలో రెండు బొద్దింకలు రాగా వాటిని అప్పటికీ తీసేసి, ఎప్పటికీ వచ్చే బార్ కాబట్టి ఎవరికీ చెప్పకుండా మళ్లీ తినడం మొదలు పెట్టగానే మళ్లీ ఒక పురుగు రావడంతో అవాక్కయ్యాడు. ఈ విషయాన్ని అక్కడ యాజమాన్యానికి చెప్పడంతో వాటికి డబ్బులు తీసుకోకుండా పంపించారు. ఇంటికి వెళ్లిన సతీష్కు వాంతులు, విరేచనాలు కావడంతో ఉదయం ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. యాజమాన్యానికి విషయం చెబితే ఎవరూ సరిగా స్పందించకపోవడంతో సతీష్ ఫుడ్ సేఫ్టీ అధికారులను సంప్రదించాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ బార్ అండ్ రెస్టారెంట్ పై చర్యలు తీసుకోవాలని, అలాగే ఆ బార్కు సంబంధించిన భవనానికి కూడా అనుమతులు లేవని, అక్కడి ఆహార పదార్థాలు కూడా శుభ్రంగా పాటించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు, మందుబాబులు తెలిపారు. AP Telangana MG9TV news channel.
Sitara బార్లోకి వచ్చినాం, మందు అయినాం, స్టఫ్ ఆర్డర్ చెప్తే మళ్ళీ పురుగులు వచ్చినాయి రెండు రెండు. మనోళ్ళే తెలిసిన వాళ్ళు అని చెప్పి రెండు పక్కకు తీసేసారు. ఒకటి ఉంటే రెస్పాన్స్ లేదు. కడుపు నొస్తున్నా ఫుల్ హాస్పిటల్ పోయినా చేసిన. మీరు అడిగితే ఏం రెస్పాన్స్, ఎవరు చెప్తే చెప్పుకో అన్నట్టు మాట్లాడేస్తున్నారు. ఏమున్నా న్యాయం చేసేయండి కరెక్ట్.
ఎప్పుడైంది ఇది?
నిన్న నైట్ అయింది.
ఎన్ని వచ్చినాయి?
మూడు వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి. ఒకటి తీసేసిన మనం తెలిసిన వాళ్ళని తీసేస్తే గిట్ట వాళ్ళు ఇంకోటి వచ్చి చూపించిన వాళ్ళం. అది స్టఫ్ ఆఫర్ తీసుకుంటాం, బిల్లు తీసుకోము చెప్పకుండా మేము కడుపు నొస్తుంది సుధరాయిస్తలేదు. వాళ్ళకి అడిగితే వీళ్ళ లేడు, ఆయన లేడు, రెస్పాన్స్ ఇస్తలేడు. ఏమున్నా దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రూల్ రెగ్యులేట్ ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఉన్నారు. మీకు ఇగో బార్కి ఇస్తాం, ఈ పర్మిషన్కి ఈ లిమిట్లో నడపాలని ఉంటుంది. ఆ కాపీ ఏమన్నా ఉందా? లేదా అధిక ధరలకు అమ్ముకోవాలని ఇచ్చిరా?
అధిక ధరలకు ఏం లేదు సార్, సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, 10 రూపాయలు ఎక్కువ అమ్ముకోవచ్చు, 10 రూపాయలు.
రైట్ అమ్మా, నువ్వు ఈ ఎక్సైజ్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అమ్ముతా, నీ ఇష్టంతో అమ్ముతున్నావు ఎక్కువ ధరకు, అది కావాలి.
ఎక్సైజ్ మేమే అమ్ముతున్నాం.
మెయింటెనెన్స్ బట్టే మీరే ఎక్కువ ధరకు అమ్ముతారు. ఎక్సైజ్ శాఖ వాళ్ళు అయితే మీకు అమ్మమని ఇవ్వలే.
వాళ్ళు కూడా వాళ్ళకు తెలుసు ఆ విషయం. అదే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది కాబట్టి
చెప్తారా వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ ధరకు అమ్ముకోమని మీకు చెప్తారా?
వాళ్ళు వేరే అన్ని, అవును సార్, ఒక్కటే వేరే అన్ని దగ్గర అమ్ముతారు కదా.
మీ వరకు చెప్పు, వాళ్ళ వరకు ఓకే. డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అమ్మాలని చెప్పారా అధిక ధరలకు? అదొకటి కావాలి.
వాళ్ళు ఏం చెప్పలేదు మాకు.
మీకు చెప్పలేరు, కానీ మీరే వ్యక్తిగతంగా అమ్ముకుంటారు.
మెయింటెనెన్స్ కూడా వాళ్ళు కూడా ఒకసారి ఇంతకుముందు అన్నారు సార్ స్టార్టింగ్ అప్పుడు, వేరే వేరే కాడ అమ్ముతున్నారు కదా అని మేము కూడా అందరి దాంట్లో చెప్పండి.
అచ్చా, ఫుడ్ క్వాలిటీ ఎందుకు మెయింటైన్ చేయట్లేదు చెప్పండి.
ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ ఉంది సార్. ఇప్పుడు ఇన్స్పెక్టర్ వచ్చిపోయారు, మంచిగా ఉందని చెప్పారు.